Hi friends, welcome to Orey Macha YouTube channel. Semifinal scenario చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా ఉంది. అయితే ఛాంపియన్ ట్రోఫీ సెమీఫైనల్లో వచ్చేసరికి భారత్తోని ఆఫ్ఘనిస్తాన్తో అయితే తలబడిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. అది ఎలా జరిగితే ఆఫ్ఘన్తోనైతే భారత్ తలబడుతుంది దాని గురించి, అదేవిధంగా సెమీఫైనల్ వచ్చేసరికి టీమిండియాతో అయితే తలపడే అవకాశం ఏ జట్టుకి ఎక్కువ అవకాశం ఉంది, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఛాంపియన్ ట్రోఫీ 2025 వచ్చేసరికి సెమీ సినారియో అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ కరంగా అయితే కొనసాగుతుంది. గ్రూప్ ఏ నుంచి అయితే ఫుల్ అంటే ఫుల్ క్లారిటీ రావడం అయితే జరిగింది. గ్రూప్ ఏ నుంచి వచ్చేసరికి న్యూజిలాండ్ అదేవిధంగా టీమిండియా మాత్రమైతే సెమీఫైనల్కి అయితే దూసుకెళ్లడం జరిగినాయి. జట్లు వచ్చేసరికి 2-2 విజయాలతోనైతే 4 పాయింట్లతోనైతే సెమీఫైనల్కి అయితే రావడం జరిగినాయి. అదేవిధంగా పాకిస్తాన్, బంగ్లాదేశ్ వచ్చేసరికి ఛాంపియన్ ట్రోఫీ నుంచి అయితే నిష్క్రమించడం జరిగింది. గ్రూప్ ఏ అయితే ఎంత క్లారిటీ ఉందో, గ్రూప్ బి నుంచి వచ్చేసరికి ఏ రెండు జట్లు సెమీఫైనల్కు చేరుతాయని అయితే ఇప్పటి వరకు అయితే క్లారిటీ లేదు. చాలా అంటే చాలా రసవత్తంగా అయితే సాగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు వచ్చేసరికి ఆఫ్ఘనిస్తాన్తోనే ఆస్ట్రేలియా అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో ఎవరు గెలిస్తే వాళ్ళైతే సెమీఫైనల్ వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అదేవిధంగా మ్యాచ్ ఫలితం బట్టి ఇంకో సెమీఫైనల్ రేస్లో వచ్చేసరికి సౌత్ ఆఫ్రికా వెళ్తుందా లేకపోతే వేరే జట్టు వెళ్తుందా అని అయితే క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. సెమీఫైనల్ చేరే జట్లలో చూసుకుంటే సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్ జట్లలో ఉన్నాయి. ఎక్కువ మెజార్టీ చూసుకుంటే సౌత్ ఆఫ్రికా జట్టు అయితే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం సెమీఫైనల్ చేరే అవకాశం ఉంది. మిగతా రెండు జట్లు అయితే ఈరోజు జరగబోయే మ్యాచ్లో ఎవరు గెలిస్తే వాళ్ళకైతే సెమీఫైనల్ వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే సెమీఫైనల్ వచ్చేసరికి టీమిండియాతో ఏ జట్టు తలపడే అవకాశం ఉంది, ఏ విధంగా ఉంది ఒకసారి చూసుకుంటే మార్చి 2న మన టీమిండియా వచ్చేసరికి న్యూజిలాండ్తో అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్లో ఎవరు గెలిస్తే వాళ్ళైతే టాప్ పొజిషన్లోకి అయితే దూసుకోపోతారు. ఒకవేళ టీమిండియా మాత్రమైతే గెలిచి టాప్ పొజిషన్లో ఉంటే గ్రూప్ బిలో వచ్చేసరికి సెకండ్ పొజిషన్లో ఉన్న జట్టుతోనైతే తలబడబోతుంది. ఆ పొజిషన్లో వచ్చేసరికి ఎవరు ఉండబోతున్నారో ఒక సినారియో అయితే చూసుకుంటే ఆఫ్ఘనిస్తాన్ వచ్చేసరికి ఆస్ట్రేలియా పైన అయితే విజయం సాధించాలి. అదేవిధంగా సౌత్ ఆఫ్రికా వచ్చేసరికి ఇంగ్లాండ్ పైన విజయం సాధించాలి. ఇలా జరిగితే మాత్రమైతే సెమీఫైనల్ వచ్చేసరికి టీమిండియా ఆఫ్ఘనిస్తాన్తోనైతే తలబడుతుంది. అదేవిధంగా మరొక మార్గం వచ్చేసరికి న్యూజిలాండ్ చేతిలో టీమిండియా ఓడిపోతే గ్రూప్ ఏలో సెకండ్ పొజిషన్లో అయితే టీమిండియా ఉంటుంది. అప్పుడు ఆఫ్ఘనిస్తాన్తో తలపడాలి అంటే ఆస్ట్రేలియా పైన ఆఫ్ఘనిస్తాన్ విజయం సాధించాలి. అదేవిధంగా ఇంగ్లాండ్ వచ్చేసరికి సౌత్ ఆఫ్రికా వచ్చేసరికి ఇంగ్లాండ్ చేతిలో అయితే ఓటమి. ఇలా అయితే మన టీమిండియా వచ్చేసరికి ఆఫ్ఘన్తోనైతే తలబడుతుంది. ఒకవేళ టీమిండియా వచ్చేసరికి ఆస్ట్రేలియాతోనే అయితే ఏ విధంగా తలబడుతుంది సినారియో చూసుకుంటే ప్రజెంట్ జరుగుతున్న మ్యాచ్లో వచ్చేసరికి ఆఫ్ఘన్ దేశం పైన ఆస్ట్రేలియా గెలిస్తే అయితే సెమీఫైనల్కి అయితే దూసుకెళ్తుంది. ఇప్పుడు ఆస్ట్రేలియా వచ్చేసరికి టాప్ పొజిషన్లో ఉంటే టీమిండియా అయితే న్యూజిలాండ్తో జరగబోయే మ్యాచ్లో ఓడిపోతే సెకండ్ పొజిషన్లో ఉంటుంది. అప్పుడు ఆస్ట్రేలియాతో అయితే తలబడుతుంది. ఒకవేళ న్యూజిలాండ్ పైన టీమిండియా విజయం సాధించి టాప్ పొజిషన్లో ఉంటే అప్పుడు ఆస్ట్రేలియా వచ్చేసరికి ఆఫ్ఘన్ పైన అయితే విజయం సాధించాలి. అదేవిధంగా సౌత్ ఆఫ్రికా వచ్చేసరికి ఇంగ్లాండ్ పైన అయితే ఓడిపోవాలి. అప్పుడైతే ఆస్ట్రేలియాతో అయితే భారత్ అయితే తలపడుతుందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా టీమిండియా వచ్చేసరికి సౌత్ ఆఫ్రికాతోనైతే ఆడాలంటే సినారియో ఎలా ఉందంటే, న్యూజిలాండ్ చేతిలో టీమిండియా ఓటమి చెందితే అప్పుడు ఇంగ్లాండ్ పైన సౌత్ ఆఫ్రికా అద్భుతమైన విజయం సాధించాలి. అప్పుడు టాప్ పొజిషన్లోకి అయితే దూసుకుపోతుంది. అప్పుడు గ్రూప్ బిలో టాప్ పొజిషన్ ఉన్న సౌత్ ఆఫ్రికా జట్టు గ్రూప్ ఏలో సెకండ్ పొజిషన్ ఉన్న టీమిండియాతో అయితే తలపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ గ్రూప్ ఏలో టీమిండియా టాప్ పొజిషన్లో ఉందనుకో, న్యూజిలాండ్ పైన విజయం సాధించి టాప్ పొజిషన్లో దూసుకెళ్ళిందంటే, అప్పుడు గ్రూప్ బిలో వచ్చేసరికి సౌత్ ఆఫ్రికాతో తలపడాలంటే ఇంగ్లాండ్ చేతిలో సౌత్ ఆఫ్రికా అయితే ఓడిపోవాల్సి అయితే ఉంటుంది. అలా అయితే అప్పుడు సౌత్ ఆఫ్రికా వచ్చేసరికి గ్రూప్ బిలో సెకండ్ పొజిషన్లో అయితే ఉంటుంది. ఈ మూడు జట్లతోనైతే టీమిండియా అయితే సెమీఫైనల్లో సినారియో మాత్రమైతే ఈ విధంగానే ఉంటాయి. ఈ మూడు జట్లతోనే ఏ జట్టుతోనైతే టీమిండియా తలపడబోతుందో అయితే ఈ రోజు అయితే కొంచెం క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి చూద్దాం, టీమిండియా వచ్చేసరికి సెమీఫైనల్ రేస్లో ఏ జట్టుతో తలబడబోతుందని అయితే కామెంట్ రూపంలో తెలపండి. మ్యాక్సిమం నా ప్రిడిక్షన్ ప్రకారం చూసుకుంటే మాత్రం అయితే సెమీఫైనల్లో వచ్చేసరికి టీమిండియా ఆస్ట్రేలియాతో అయితే తలపడే అవకాశం అయితే ఎక్కువ అంటే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి చూద్దాం, ఆస్ట్రేలియాతో తలపడుతుందా లేదా అనేది అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.